తెలంగాణ బీజేపీలో రాజకీయాలు వేడెక్కాయి. ఇటీవల తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి ఎంపిక నేపథ్యంలో పార్టీ నేతలు కొందరు అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నట్లు వార్తలు వచ్చాయి. ముఖ్యంగా గోషామహల్ ఎమ్మెల్యే టి Raja Singh బహిరంగంగానే పార్టీ అధిష్టానంపై విమర్శలు చేశారు. దీంతో Raja Singh పై అనర్హత వేటు వేయడానికి భారతీయ జనతా పార్టీ ప్రయత్నిస్తున్నట్లు సమాచారం ఉంది. జూన్ 30, 2025న Raja Singh BJP ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసిన తర్వాత సంచలన వ్యాఖ్యలు చేశారు. పార్టీ రాష్ట్ర అధ్యక్ష పదవికి నామినేషన్ వేయడానికి ప్రయత్నించినప్పుడు కొందరు బడా నేతలు తన మద్దతుదారులను బెదిరించారని, నామినేషన్ వేయకుండా అడ్డుకున్నారని ఆరోపించారు. ఈ సందర్భంగా పార్టీపై తీవ్ర విమర్శలు చేశారు.
కానీ ఎంత కష్టపడి ఇవాళ లేకపోతే రేపు బీజేపీ గవర్నమెంట్ తెలంగాణలో వస్తుంది, తెలంగాణలో వస్తుంది అనుకున్నాం. కానీ దురదృష్టం ఏంటంటే తెలంగాణలో బీజేపీ రావద్దు అనేవాళ్ళు చాలా జమ అయిపోయినారు పెద్దోళ్ళు. ఇప్పుడు వాళ్ళే అనుకోకపోతే మేము ఎంత కష్టపడి మా ఫ్యామిలీని రిస్క్ చేసిన తర్వాత, ఇంత పని చేసిన తర్వాత లాభం ఏమి ఉండవు కదా. అందుకోసం అయ్యా మీ పార్టీకి దండం, మీకు దండం అని ఒక లవ్ లెటర్ ఇచ్చి వెళ్తున్నాం. జై శ్రీరామ్.
బీజేపీ అధిష్టానం సీరియస్గా ఉన్నట్లు తెలుస్తోంది. పార్టీ నాయకులపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు బీజేపీ ఆయనపై క్రమశిక్షణా చర్యలు తీసుకుంటూ అనర్హత వేటు వేయడానికి సిద్ధమవుతున్నట్లు సమాచారం. అయితే Raja Singh BJP పార్టీకి రాజీనామా చేస్తూ కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు జి కిషన్ రెడ్డికి జూన్ 30న రాజీనామా లేఖ పంపినట్లు వార్తలు వచ్చాయి. ఈ లేఖలో Raja Singh తన రాజీనామాను ఆమోదించి తన ఎమ్మెల్యే పదవిపై అనర్హత వేటు కోరుతూ స్పీకర్కు తెలియజేయాలని కిషన్ రెడ్డి కోరినట్లు సమాచారం. దీనివల్ల ఆయన ఎమ్మెల్యేగా అనర్హతకు సంబంధించిన చర్చ నడుస్తోంది. ఇకపోతే బీజేపీ నాయకత్వం, ముఖ్యంగా రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ సునీల్ బన్సల్ Raja Singh ను తన నిర్ణయాన్ని పునఃపరిశీలించమని కోరినప్పటికీ ఆయన క్రమశిక్షణ రాహిత్యంపై గతంలోనూ సస్పెన్షన్లు ఎదుర్కొన్న నేపథ్యంలో పార్టీ ఆయనపై కఠిన చర్యలు తీసుకోవచ్చనే టాక్ ఉంది. ఇక ఈ విషయంలో అధికారిక నిర్ణయం ఇంకా రాలేదు. Raja Singh తన రాజీనామాను స్పీకర్కు నేరుగా సమర్పించాల్సి ఉంది. Raja Singh తన రాజీనామాను స్పీకర్కు నేరుగా సమర్పించాల్సి ఉందని పార్టీ నాయకులు అంటున్నారు. మొత్తంగా Raja Singh పార్టీపై చేసిన విమర్శలు, క్రమశిక్షణారహిత్య ఆరోపణల నేపథ్యంలో బీజేపీ ఆయనపై అనర్హత వేటు వేస్తుందా లేదా అనేది ఆసక్తిని రేపుతోంది.